హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ వీడియోలో కొన్ని ముఖ్యమైన అంశాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీతో షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ముఖ్యమైన అంశాలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఎలక్షన్ డ్యూటీస్ అంగన్వాడీ టీచర్లకు అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. అందరికీ కూడా ఎలక్షన్ డ్యూటీస్ వేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్స్కి, హెల్పర్స్కి అయితే ఏమీ డ్యూటీస్ అయితే వేయడం లేదు. మినీ అంగన్వాడీ వర్కర్స్కి కూడా డ్యూటీ అయితే ఏం వేయడం లేదు. మెయిన్ అంగన్వాడీ సెంటర్ సెంటర్లకు సంబంధించిన అంగన్వాడీ వర్కర్స్కి మాత్రమే ఎలక్షన్ డ్యూటీస్ అయితే వేస్తున్నారు. కొన్ని డిస్టిక్స్లో ఆల్రెడీ వాళ్ళకి పిలిపించి ఇలా డ్యూటీస్ వేస్తున్నాము అన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇవాల్టి అప్డేట్ ఏంటి అంటే ఎలక్షన్ డ్యూటీస్ ఎక్కడెక్కడ వేశారు అనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ అన్నీ కూడా ఇవాళ అందరికీ వచ్చున్నాయి. ఆ ఆర్డర్స్ తీసుకోండి అని చెప్పేసి కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వాళ్ళందరికీ కూడా మెసేజ్ అయితే పాస్ చేయడం జరిగింది. దాదాపు చాలా డిస్టిక్స్లో కూడా ఈరోజు ఏ డిస్ ఏ ఊరికి అంగన్వాడీ టీచర్లకి ఏ ఊరికి ఎలక్షన్ డ్యూటీ వేశారు అన్న ఇన్ఫర్మేషను ఒక్కొక్క డిస్టిక్లో ఈరోజైతే చెప్పబోతున్నారనమాట. అందరినీ కూడా వాళ్ళ ప్రా ప్రాజెక్టు వారి వారి ప్రాజెక్టు మండలాల దగ్గరకు పిలిపించుకొని వారందరికీ కూడా ప్రొసీడింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఏ ఊరికి వేశారు, ఏ రోజు వెళ్ళాలి, అక్కడ ఏం వర్క్ చేయాలి అనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ అన్నీ కూడా ఈరోజు అయితే వచ్చాయి. వాటిని తీసుకొని కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే అందరు అంగన్వాడీ టీచర్లకి హెల్ప్ రావడం జరిగింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన అప్డే అప్డేటు మన ఛానల్లో చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. ఎవరెవరికి ఎలక్షన్ డ్యూటీస్ ఉన్నాయి మేడం, ఎవరెవరికి లేవు అని పెట్టారు. అందులో మెయిన్గా అంగన్వాడీ టీచర్లకు మాత్రమే ఎలక్షన్ డ్యూటీస్ ఉన్నాయి. హెల్పర్స్కిను తర్వాత మినీ అంగన్వాడీ సెంటర్లో ఉన్న అంగన్వాడీ టీచర్లకి ఎలక్షన్ డ్యూటీస్ అయితే లేవు. ఇంకొక అప్డేట్ ఏంటి అంటే ఈ అంగన్వాడీ టీచర్లకి ఎలక్షన్ డ్యూటీ అనేది కొన్ని డిస్టిక్స్లో మాత్రమే ఉన్నాయి. కొన్ని డిస్టిక్స్లో ఇంకా దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రా రాలేదు. కానీ చాలా డిస్టిక్స్లో ఆ హాఫ్ ఆఫ్ the డిస్టిక్స్లో ఈరోజు అయితే ప్రొసీడింగ్స్ తీసుకోండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇదండి ఇవాళ అప్డేటు. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటి అంటే మార్చ్ మేలో సెలవులు అనేది స్టార్ట్ అయ్యాయి. పదహైదు రోజులు టీచర్కి, పదహైదు రోజులు హెల్పర్లకి సంబంధించి హాలిడేస్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ ఎవరు తీసుకోవాలి, సెకండ్ స్పెల్ ఎవరు తీసుకోవాలి అని చెప్పేసి అందరు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవి వారి వారి ప్రాజెక్టులను బట్టి ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారు. చాలా చోట్ల కూడా హాఫ్ ఆఫ్ the డిస్ట్రిక్ట్స్లో ఫస్ట్ ఫస్ట్ హెల్పర్సే హాలిడేస్ తీసుకున్నారు. ఫస్ట్ స్పెల్ అంటే మే ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు ఫస్ట్ స్పెల్ అంతా కూడా అంగన్వాడీ హెల్పర్స్ అయితే హాలిడేస్ తీసుకున్నారు. టీచర్స్ నెక్స్ట్ సెకండ్ స్పెల్లో తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. అవన్నీ కూడా వారి వారి సిడిపిఓస్ వారి వారి సూపర్వైజర్స్ వీళ్ళందరితోనూ డిస్కస్ చేసుకొని అందరూ ఏకగ్రీవంగా వాళ్ళు హాలిడేస్ అయితే తీసుకుంటున్నారు. వీళ్ళే తీసుకోవాలి వీళ్ళే తీసుకోవాలి అన్నట్టుగా తీసుకోవడం లేదు. వాళ్ళ అనుకూలాన్ని బట్టి వారి వారి అండర్స్టాండింగ్స్ని బట్టి హెల్పర్స్ ఒక స్పెల్లు, టీచర్స్ ఒక స్పెల్లు తీసుకుంటున్నారు. తీసుకున్న తీసుకున్న ఈ హాలిడేస్లో కూడా anganwadi workers వర్క్ చేస్తున్న, హెల్పర్స్ వర్క్ చేస్తున్నా కూడా పన్నెండు వరకు మాత్రమే స్కూల్ అయితే ఓపెనింగ్ ఉంటుంది. పన్నెండు గంటలకు బా పిల్లలకు భోజనాలన్నీ పెట్టేసేసి వారందరినీ కూడా పన్నెండు గంటలకి ఇంటికి పంపించేది ఉంటుందన్నమాట. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే ఈ డ్యూటీ అయితే అందరికీ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొక అంశం గురించి మన ఛానల్లో మెసేజెస్ పెట్టడం జరిగింది. దా అదేంటంటే సమ్మెకాలపు వేతనాలు మాకు ఇంకా అందలేదు అంటూ మాకు మెసేజెస్ అయితే మనకు ఛానల్లో పెడుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ జిల్లాలన్నింటిలో కూడా సమ్మెకాలపు వేతనాలు అందరికీ కూడా అంది ఉన్నాయి. దాదాపు పదహైదు వేలు టీచర్లకి, తొమ్మిది వేలు వచ్చేసి హెల్పర్స్కి అంది ఉంది. కొన్ని కొన్ని జిల్లాల్లో ఇంకా మాకు పడలేదు పడలేదు అని చెప్పి వాట్సాప్ మెసేజెస్లో అయితే పెడుతున్నారు, మన ఛానల్లో మెసేజెస్ పెడుతున్నారు. కానీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పడ్డాయి కాబట్టి మిగిలిన థర్టీ పర్సెంట్ జిల్లాలకు కూడా త్వరలోనే మీ అందరికీ కూడా అందుతాయన్నమాట. ఒక్కో జిల్లాలో ఒక్కో రకంగా మనకు అమౌంట్ అయితే వేస్తున్నారు. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా అమౌంట్ అయితే ఖచ్చితంగా వేస్తారు. ఒకసారి జీవో వచ్చింది అంటే దాన్ని వెనక్కు తీసుకోవడం అనేది ఉండదు కాబట్టి, ఒకరికి పడి ఒకరికి పడుకోకుండా ఉండదు కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా వేతనాలు అంది తీరుతాయి. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. పదహైదు వేలు టీచర్కి, తొమ్మిది వేలు హెల్పర్స్కి అయితే తప్పకుండా మీకు అమౌంట్ అయితే అందుతుంది. దాంతోపాటు మార్చి నెల వేతనం కూడా వేశారు. చాలా డిస్ట్రిక్ట్స్లో మార్చి నెల వేతనం పడిపోయింది అప్పుడే. మీ పడని వాళ్ళకు కూడా తప్పకుండా ఈ సమ్మెకాలపు వేతనాలతో పాటు మార్చి నెల శాలరీ కూడా అందుతుంది. ఇంకా కొన్ని ఒక ఒక నాలుగైదు డిస్ట్రిక్ట్లకు తప్ప మిగతా అన్ని డిస్ట్రిక్ట్స్కి కూడా సమ్మెకాలపు వేతనాలు అయితే అంది ఉన్నాయి. దాని గురించి అయితే మాకు పడలేదు అని టెన్షన్ పడద్దండి. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో వేసిన తర్వాత కొన్ని జిల్లాల్లో వేయకపోతే ఎవరు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి తప్పకుండా మీకు వేతనాలు అయితే అంది తీరుతాయి. ఒక వన్ వీక్ అటు ఇటుగా ఉండొచ్చు కానీ వేతనాలు అయితే తప్పకుండా అందుతాయి. ఎలక్షన్ లోపే మీకు ఈ సమ్మెకాలపు వేతనాలు తర్వాత మార్చి నెల వేతనాలు అయితే అందుతాయి. దాని గురించి అయితే మీరు టెన్షన్ అయితే పడద్దండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మినీ అంగన్వాడీ సెంటర్స్కి సంబంధించి మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా మారుస్తారు అని ఒక జీవో అనేది రావాలి. అది వచ్చిందా సిస్టర్ అని చెప్పి మనకు మెసేజెస్ అయితే పెడుతున్నారు. యాక్చువల్గా దానికి సంబంధించిన జీవో ఇంకా రాలేదు. దానికి సంబంధించి ఒక కమిటీ అయితే వేస్తున్నారు. ఇలా అంగన్వాడీ anganwadi సమస్యలకు సంబంధించి అన్నీ కూడా ఒక జీవో నెంబర్ టెన్ అనే సమ ఒకటి రావడం జరిగింది. దానికి కమిటీ అయితే వేస్తున్నారు. అంటే ఏం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తీర్చడానికి మార్గాలు ఏంటి అనే విధంగా ఒక కమిటీ అయితే వేస్తున్నారు. ఆ కమిటీ నివేదిక ఎప్పుడైతే ఇస్తో ఇస్తారో దాన్ని బట్టి మీకు జీవోలు అయితే రావడం జరుగుతుంది. అందులో కొన్ని కొన్ని అయితే వచ్చేసాయి. ఏంటంటే ఈ రిటైర్మెంట్ వయసు పెంచడం ఒకటి, తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ పెంచడము, ఇలాంటివి రావడం జరిగింది. తర్వాత నా ఈ పేదలకు సంబంధించి నవరత్నాలు అనే యాక్టివిటీసు ఈ అంగన్వాడీ టీచర్లందరికీ కూడా వర్తింపజేసే విధంగా వచ్చే జీవో ఇలాంటివి మాత్రం కొన్ని రాలేదు. రా అవి కూడా తప్పకుండా ఫ్యూచర్లో అయితే రావడం జరుగుతుంది. ఎవరు కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ జీవోలన్నీ కూడా ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాతనే నెక్స్ట్ వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏ జీవోలు కూడా విడుదల చేయరు. ఏప్రిల్ పదహైదు తర్వాత ఎలక్షన్ ఏప్రిల్ పదహైదుకు ఎల కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్, ఆ తర్వాత ఒక్క జీవో కూడా రాదు. ఎలక్షన్స్ ఎప్పుడైతే అయిపోతాయో, కౌంటింగ్ ఇవన్నీ అయిపోయి కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయిన తర్వాతనే రిమైనింగ్ జీవోలన్నీ కూడా రావడం జరుగుతుంది. అంటే జ మే పదమూడు ఎలక్షన్స్ జరుగుతాయి, జూన్ మూడవ తేదీన కౌంటింగ్ అనేది జరుగుతుంది. కౌంటింగ్ జరిగి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే జూలైలో మీకు మీకు సమ్మెకాలంలో పె చెప్పిన హామీలన్నిటి గురించి కూడా కమిటీ నివేదిక వచ్చిన తర్వాత మీకు జీవోలన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఏమీ టెన్షన్ పడద్దండి. తప్పకుండా మీకు ఏమేమైతే హామీలు ఉండింటాయో వాటన్నిటికీ సంబంధించి కూడా జీవోలు రావడం జరుగుతుందన్నమాట. సో ఇవి ఇది ఈ సమ్మె సమకాలపు వేతనాలకు సంబంధించిన అప్డేటు. అంతేకాకుండా మినీ అంగన్వాడీ సెంటర్లకి మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా వచ్చే జీవోకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. ఇంకా మీకు ఏమేం డౌట్స్ ఉన్నాయనేవి మనకు ఛానల్లో మెసేజెస్ ఈ వీడియో కింద పెట్టండి, దాని అన్నిటికీ కూడా సమాధానాలు అయితే నేను చెప్తాను. ఇంకా ఒక ముఖ్యమైన మెయిన్ అప్డేట్ ఏంటంటే ఎవరైతే ఎలక్షన్ డ్యూటీస్ ఉంటాయో వాళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్కి అప్లై చేసుకోండి. దానికి సంబంధించి మే ఒకటో తారీఖుకే అయిపోయింది డేట్, టైం అయితే అయిపోయింది. ఇంకా ఎవరైనా అప్లై చేయకోకుండా ఒకసారి వెళ్ళి కలవండి. పాసిబిలిటీ ఉందంటే వాళ్ళు అప్లై చేస్తారు, లేదా రిమైనింగ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గరే వే ఓటు వేయాల్సి ఉంటుంది. అందరూ కూడా ఓటు హక్కునైతే వినియోగించుకోండి. తర్వాత స్కూల్స్కి స్కూళ్ళకు కూడా ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఎవరు కూడా మధ్యాహ్నం మూడు వరకు ఉండాలి అది అనేది అది వాళ్ళ వాళ్ళ ఏరియాలోకి సంబంధించి వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి ఉంది. కానీ జీవో ప్రకారం అయితే ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. పిల్లలకు భోజనం పెట్టి ఇంటికి పంపించాల్సి ఉంటుందన్నమాట. అంతే తప్ప మూడు వరకు ఉండాలన్న విషయం ఎక్కడ కూడా లేదు. ఇంకొంతమంది సూపర్వైజర్ పోస్టులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, సూపర్వైజర్ పోస్టులకు సంబంధించి కొన్ని ఇంకా రిజల్ట్స్ రాలేదు, అని దాని గురించి కూడా అడుగుతున్నారు. ఇవన్నిటికీ కూడా సమాధానం ఒకటే, ఎలక్షన్స్ తర్వాతనే మనకు ఏ అప్డేట్ అయినా వస్తుంది. ఎలక్షన్స్ కోడ్ స్టార్ట్ అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే మనకు ఈ సూపర్వైజర్ పోస్టుల గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. రాష్ట్రంలో చాలా అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. వాటిని సీనియారిటీ బేస్ మీద లేదా ఎలక్ ఎగ్జామ్ కల్ ఎండ ఎగ్జామ్ కండక్ట్ చేసైనా కూడా వాళ్ళు నోటిఫికేషన్ అయితే ఇచ్చి కూడా భర్తీ అయితే చేస్తారు. అంగన్వాడీ టీచర్ పోస్టులు కూడా చాలా అయితే ఉన్నాయి. వాటికి భర్తీకి కూడా నోటిఫికేషన్ అయితే ఎలక్షన్ తర్వాత తొందరలోనే రాబోతోంది. కాబట్టి ఎలక్షన్స్ తర్వాత వరకు మీరు వెయిట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని అప్డేట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.